బబ్బుకి హర్షకి ఎక్కువ బాండింగ్ ఉంది కదా.
ఏదన్నా నాకేదన్నా బండి ఏమైందన్నా నొక్కుతున్నావు?
నూకుతున్నా ఎందుకురా? నూకుతున్నా ఎందుకు? నూకుతున్నా ఎందుకు? సో
నాకేదన్నా బండి ఏదన్నా మరి ఏమైంది?
అరే గల్లా ఓన్ పడుతున్నావురా, నేను కూడా పడతా నీ గల్లా, అర్థమైందా?
ఏమైంది? కొట్లాడు. ఏమైంది?
ఏ వద్దు.
అన్నా ఆడుగు.
అన్న అన్నాడన్నా అన్నాడన్నా బండి వచ్చింది, కొత్త బండివా?
సరే బండి ఎవరిది? బండి వచ్చింది కొత్తది మా టీంలా. ఇది చిన్న బండి కాదు, సూపర్ బైక్ ఇది. రోయి కాదు ఇక్కడ.
ఓరన్నా దోస్తో ఏమైందన్నా? ఓర్ని ఏమైంది ఏమైంది ఏమైంది?
అరే ఆగ్రా, ఏ అరే ఆగ్రా బే, ఏమైందిరా బే?
రాయ్ అనేష్ను అనేష్ను
అరే కాదురా, అది కాదురా, నేను అట్లా అనలేదు.
అనేష్ను అనేష్ను
అరే అట్లాగా ఏందన్నా ఈడన్నా అన్నా అట్లా కాదు, అంతే
అనేసినావా చెప్పాల్సింది అంటే.
అనేష్ను
అరే
అంతగా పైసలు ఉండే అన్నా.
అనేశ్వరు
అన్నా
మళ్ళా నా గల్లా ఇట్లా పడతావురా నువ్వు, గల్లా ఇట్లా పడతావు.
పోనీగో అర్థమైందా?
తీ అరే ఈడా ఆగు 3 3 2 1 తీ.
మీ వాళ్ళ ముంగట ఇజ్జత్ అవుతా అనుకుంటున్నా.
సో ఫైనల్లీ బండి నీకే. ఓకే ఇగో మన దగ్గర ఏడుపు ఉంటుంది, కామెడీ ఉంటుంది.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా.
So welcome back to Pareshan Boys 1.
So welcome back to Pareshan boys.
So ఇవాళ వచ్చేసి ఏం చేస్తున్నాం,
అస్సాకి నయ్య బండి.
హర్షకి కొత్త బండి చేయబోతున్నాం అనమాట.
కొత్త బండి అయితే తెస్తున్నాం అనమాట.
సో హర్ష మన ఛానల్లో వచ్చేసి 1 year అవుతుంది అనమాట. సో 1 year నుంచి ఎప్పుడు నాకు ఏం శాలరీ అడగలే అండ్ నాకు ఎప్పుడు పైసలు అడగలేదు. అండ్ ఆల్మోస్ట్ హర్ష నేనే ప్రేమగా మనోనికి ఒక గిఫ్ట్ ఇచ్చిన ఫోను. అండ్ ఎందుకు అంటే అది ఎందుకు అంటే నీ పేరు చెప్తా నేను.
నా పేరు చెప్పానా?
ఎందుకు అంటే నా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు కూడా హర్ష నాతోని తోడు ఉండే, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. నా సర్జరీ కూడా నా పక్కనే ఉన్నాడు. అండ్ వాడు ఒక కంటెంట్ గురించి ఎంత కష్టపడ్డాడు ఏంది అనేది ఈడ కొన్ని వీడియోస్ పెడతా. అంటే ఒక కంటెంట్ గురించి గుండు వేసుకోవడం చాలా కష్టం అనమాట. సో ఎవరైతే చేసుకోరు. సో అట్లాంటిది ఒక కంటెంట్ గురించి గుండు వేసుకోవడం, రోడ్డు మీద బొల్లాడడం అండ్ షర్ట్ ఇప్పుకొని తిరగడం, అట్లాంటి ఎన్నో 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 కంటెంట్లు చేసిండు అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే బబ్బుకి హర్షకి ఎక్కువ బాండింగ్ ఉంది కదా.
బయట ఏదన్నా నాకేదన్నా బండి ఏమైందన్నా నొక్కుతున్నావు?
నూకుతున్నా ఎందుకురా? నూకుతున్నా ఎందుకు? నూకుతున్నా ఎందుకు? సో
నాకేదన్నా బండి
అరే గాయస్ నూకుతూ అగో అగో గాయస్ గాయస్ నూకేసిండు.
నాకేదన్నా బండి అన్న అంత నొక్కలేదన్నా అన్న.
అరే సో గాయస్ నూకేసిండు చూడు.
సరే నాకేనా మన బండి వాడతా వాడతా బండి ఏదన్నా మరి ఏమైంది?
ఇగో ఇగో గల్లా ఇగో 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 గల్లా ఓన్ పడుతున్నావురా, నేను కూడా పడతా నీ గల్లా, అర్థమైందా?
ఏమైంది? కొట్లాడు. ఏమైంది?
ఏ వద్దు.
ముక్కులో వేసేస్తా.
అది కాదా?
సో గైస్ ఇప్పుడు సరే నీ బండి ఉంది కదరా.
అరే నాకేదన్నా మరి బండి వద్దు నాకు, పెద్ద బండి కావాలన్నా.
సో పెద్ద బండి అంటే నూనె అనమాట వీనికి.
నూనె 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 కాదన్నా, లూనా.
నూనె తీసుకోరా భయ్, రిజిస్ట్రేషన్ ఉంటుంది దానికి. లూనా లూనా తీసుకో.
నూనె.
సరే ఏదో ఒక బండి రా భయ్. ఇగో నేను ఒక మాట చెప్తున్నా, నువ్వు గల్లా అరే నువ్వు ఎవర్రా భయ్ నా గల్లా పట్టని.
అవన్నీ నాకు అవన్నీ అవసరం లేదా, బండి కావాలి నాకు. ఓరానా నువ్వు నాకు అలవాటు నీకు.
అరే గల్లా అరే అయిపోయా టైంలో అయిపోయినాయి, డైరెక్ట్ పడా పడా ఇచ్చేస్తా.
అయిపోయింది కొత్త బాబు. ఏమైందిరా సప్పుడు చేస్తలేవు? సో గాయ్స్ పొద్దునే చేస్తా.
స్నానం 3 రోజులు అవుతుంది స్నానం చేయలేదు.
నాకు స్వెట్ ఎక్కువ వస్తుంది గాయ్స్, అలసిపోయాను.
అరే సరే రా భయ్, మీ హర్ష హర్ష అంటావు కదా, మీ హర్ష గురించి ఓ 10 మాటలు చెప్పు.
హర్ష గురించి చెప్పాలా? నిజం చెప్పు, నా మనుషులు చెప్తానా?
చెప్పు.
నువ్వు అటు ఉండు, నువ్వు ఇటు దగ్గర రా, నువ్వు అటు వద్దు కొడుతాను.
సరే చెప్పు చెప్పు, ఏమైతుంది దగ్గర వస్తే? చెప్పు.
సో హర్షన్ ఎట్లా అంటాడు అంటే ఇక నాకేమున్నా సపోర్ట్ చేస్తాడు అనమాట. ఇక ఇమ్రాన్ అన్న తర్వాత ఆయన ఆగన్నా చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
సపోర్ట్ ఎవరైనా చేస్తారు రా భయ్. చెప్పు. సరే చెప్పు చెప్పు.
అంటే ఇక ఇమ్రాన్ అన్న తర్వాత ఆయననే ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు అనమాట. స్కూల్కి కానీ అండ్ స్పోర్ట్స్కి కానీ. ఇక వీడియోస్లో అప్పుడప్పుడు నేను డల్ ఉన్నా కూడా అరే చేయరా చేయరా ఇక అట్లా అట్లా లేపుతాడు అనమాట. అండ్
అంటే నువ్వు ఏం చేయవా, నువ్వు జుజుబి కానువా?
అప్పుడప్పుడు అలసిపోతాం కదా అన్న, అట్లా అంటే నాన్న అలసిపోతాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు ఎందుకు కలిసిపోతారు రా? అప్పుడప్పుడు ఎందుకు కలిసిపోతారు చెప్పు.
అరే
ఎంతసేపు చేసేది రా వీడియో, ఎందుకు కలిసిపోతావు చెప్పు?
అన్న ఎందుకంటే మేము పొద్దున్న అరే ఓరానా అరే నువ్వు ఎప్పుడు పట్టుకొని ఇప్పుడు తీస్తున్నావు ఆ పోరింది కట్టానా ప్లీజ్.
పోరీలతో మాట్లాడినప్పుడు అలసిపోరు. మా దోస్తులతో ఫ్రీ ఫైర్ పాడేది పాప గల్లా పడుతున్నాడు, ఎంతున్నాడు వీడు, ఎంతున్నాడు ఆమె గుంజి కొడితే కింద పడతాడు, కొట్లాట అయితే పిలుచుకొని పోతాడు.
ఆ పోరి ఏమైంది? కొట్టనా? కొడతావా?
అట్లాంటి కానీ అగో అగో నేను కొట్టే అవసరం లేదు.
కొడతావా?
అగో దియో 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 ఎక్ దియో ఒక బోల్గా దేదో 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 దియో
ఏమైందిరా? కొట్టిండు.
దియో ఎక్ దియో దియో రాలే, అది ఒక్కటి చాలు వాడు.
క్యావా క్యావా మారితే మసాజ్ చేస్తున్నాడు ఓరానీడు.
అర్థమైందా? ఓ లేరు అనుకుంటున్నావు అనా నా ఇంకలా. అరే ఏ పత్తరుట మా బోలో.
సరే సరే అది అంతా కాదు, ఫస్ట్ ఆయన పిలిచి మనం సర్ప్రైజ్ చేయాలన్నా.
సో గైస్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు హర్షకి అయితే ఫోన్ చేద్దాం అనమాట. సో ఫోన్ చేయి.
ఫోన్
సో గైస్ మీకు ఆల్మోస్ట్ చాలా మాటలు చెప్పాలా మనోని గురించి. స్టిల్ నేను ఇప్పుడు దాకా నేను నా సిచ్యువేషన్ ఇన్ కేస్ నాది కాలది కాకపోతే మాత్రం నేను నా సిచ్యువేషన్ వేరే అవుతుండే అనమాట. అంటే నాకు జాండీస్ ఉంది, నాకు తెలియదు. తెలియక నేనేం చేసిన అంటే చికెన్ మటన్ అవన్నీ తినేటోడిని నేను.
చికెన్ కానీ ఏది పడితే అది తినేస్తుండే.
అది కడుపులో దిగితే చాలా ఆల్మోస్ట్ నాది సెకండ్ స్టేజ్ అనమాట. సో అది చేసిన తర్వాత కాళ్ళ చేసిన తర్వాత నాకు జాండీస్ ఉన్నాయని చెప్పారు. దాని తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాడు ఏది ఉన్నా నా పక్క నుండి నాతో జర్నీ చేసిండు. ఇప్పుడు హాస్పిటల్కి ఎవరైనా రావాలంటే ఇప్పుడు అన్నతో అంతసేపు ఉండాలా, అది చేయాలా ఇది చేయాలా అని చెప్పి.
ఏ వస్తావారా నువ్వు ఉంటావారా?
అన్నా ఇగో నాకు
5 నిమిషాలు 5 నిమిషాలు బోర్ అయిపోయినా నేను వీళ్ళకి.
పోరా. అరే కాదన్నా,
వీళ్ళకి ఏంటంటే మన అవసరానికి ఇప్పిరి ఇప్పిరి అంటేనే ఇమ్రాన్ అన్న గుర్తొస్తాడు. సో ఫోన్ చేయరా భయ్, వానికి ఏం చూస్తున్నా, చేయరా చేయి ఫోన్ చేయి.
అరే వేసా గుర్తు పెట్టుకున్నావు స్టార్టింగ్ పోనీ అన్నా పోనీ.
అరే ఏమి అరే అయ్యో అరే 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 ఆ కుక్క పిల్లలకు చూపి, అరే కుక్క పిల్లల్ని చూపి. అయ్యో గాయస్ ఇట్లా టీం ఉండే నా దగ్గర, పెద్దగానే అందరు ఇంట్లోకి వదిలేసి ఉరికిపోతారు కూడా, అట్లా ఉరికిపోతారు ఒక్కొక్కరు.
మళ్ళీ కొత్త వెళ్ళిపోయి.
ఏం పోరొచ్చింది పోరొచ్చింది.
అరే ఎవరు వచ్చారు నీకు ఫుల్ పెడతానని చెప్పి.
హలో
అరే హలో, అరే నీ పేరు చెప్పవరో పోరొచ్చింది వాడికి.
హలో చెప్పరా. ఆ?
అవు స్కూల్ దగ్గరికి ఇంకేడికి.
ఏడికి? ఎవరున్నారా?
ఓ నేను అన్న అన్నతో జర
అన్నుండా?
హర్ష
సీరియస్ మాట్లాడుతున్నాను.
అన్నా అన్నా
నీకు సిగ్గు శరం అట్లా అంటే ఏమైనా ఉన్నావా?
అన్నా
ఎవరితో ఏం మాట్లాడాలా ఏందనేది తెలియదు. ఈ ఆడపిల్లలతో ఏం పని, డైలీ మెసేజ్లు చేస్తున్నావు అంట.
అన్నా నేనేడ చేసినా అన్నా, నేనెందుకు చేస్తానా
నువ్వు అంటే నాకు ఇష్టమా ఏందివా, నీ ఏజ్ ఏందివా, నువ్వు కాక చిన్నపిల్లలకు చెడగొడుతున్నావు ఏందివా?
అన్నా? అన్నా నేను చెయ్య అన్నా. అన్నా నేనేం చేసినా అన్నా?
ఇగో ఇర్ఫాన్ బాత్ కరో బోలో.
हेलो हर्षा,
ఏందిరా ఏందిరా బాయ్?
హలో
तुमको चाय भी नहीं लाई।
సో ఇగో వీడికి వచ్చే ఇర్ఫాన్ కాదు, ఇక్కడ స్కూల్ దగ్గరికి రాను, జల్దీరా.
అరే ఇర్ఫాన్ అన్న వస్తున్నా.
సో గైస్ ప్రెసెంట్ అయితే హర్ష అయితే వస్తుండు. హర్ష వచ్చిన తర్వాత ఉట్టి అయితే ఇయ్యారా బాయ్.
బట్టలు గిట్టలు చెప్పి మనం చేసేది.
నువ్వు ఏం చేస్తావు? నువ్వు ఇది ఒక్క వీడియోకు ఆడు, ఎందుకంటే ఖుషి కాబోతుండు ఇప్పుడు, ఖుషి కాబోతుండు.
అరే చిన్నయ్యనా
నువ్వు ఖుషి గురించి వానికి ఏమైనా టార్చర్ చేసి నీకు బండి ఇప్పించకపోతే చెప్తారా? కంటెంట్ ఇప్పుడు చేయరాను, కంటెంట్ ఇప్పుడు చేయి రా.
డైలీ చేసేది నేనే అన్న. డైలీ
సరే ఇగో ఇప్పుడు వీడియోలో ఏం మాట్లాడా, వీడియో మాట్లాడతాడు చూద్దాం, మాట్లాడు.
ఓరు మీరు అర్చ వచ్చినాక అన్నావు, ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు మాట్లాడాలి.
హర్ష వచ్చినాక నువ్వేందిరా చేసేది?
అరే అన్నా మీరు ఇప్పుడు చేస్తారు, మేము చేసేది వదిలేసిన అన్న, చేసి చేసి ఏ వదిలేసిన.
అబ్బా అమ్మ బాబాయ్.
A few minutes later.
Harsha అయితే వస్తుండ అనమాట. సో హర్ష వచ్చిన తర్వాత ఈ బండి వానికని చెప్తామా అవుతా?
ఆయనకే చెప్తాం.
అయ్యా చూసినా వానికి సాలే అన్నాడు, హర్ష నీకు సాలే అన్నాడు.
సారీ అన్న, అనలే అనలే, బై మిస్టేక్ సారీ అన్న. ఇమ్రాన్ అన్న, చీ హర్ష అన్న.
సో గైస్ ఆ భయా జల్లిరా జల్లిరా, అరే ఈరా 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 ఈరా, దా దా దా, జల్లిరా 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 జల్లి, అరే జల్లి రావా.
అన్నా పోరేనా అన్నా, పోరేనా కాదు, పోరీలంటే కాదన్నా, నేను అన్నా భయమైందన్నా సడన్గా ఎవరు వచ్చి రాగానే.
ఎవరు పోరీలు అంటేనే వస్తారా మీరు? పోరీలు అంటేనే వస్తారా? సో గైజ్ నేను నిజంగా చెప్తున్నా, హర్ష ఎంత మన గురించి నాకు నా మీద ఏం రివెంజ్ తీసుకోమనుకున్నావు, ఆ గుండు చేద్దాం అనుకున్నా.
అన్నా నేను అన్నా ఆడుగు
అన్న అన్నాడన్నా అన్నాడన్నా బండి వచ్చింది, కొత్త బండివా?
సరే బండి ఎవరిది? బండి వచ్చింది కొత్తది మా టీంలో. ఇది చిన్న బండి కాదు, సూపర్ బైక్ ఇది, అట్లా ఇట్లా బండి కాదు. కొంచెం నీకు నిజంగా అంటున్నారే చెప్పురా బాయ్, ఏమన్నా చెప్పి మీ హర్ష ఇది చేస్తాడు, ఏం చేస్తాడు చెప్పుమని రా బాయ్, చెప్పు చెప్పమని రా బాయ్, ఏం చేస్తాడు చెప్పుమని.
నువ్వు ఇప్పటి నుంచి గుర్తు ఏమన్నా చెప్పమని చెప్పి.
అలా చెప్పు రా బాయ్, నువ్వు చెప్పినావు కదరా, చెప్పు ఏం చేస్తాడు చెప్పు రా బాయ్,
అరే ఏందో పోర్లతో నన్ను తిరగకు. అరే నువ్వు
తిరిగినా అన్నా
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
పోర్లతో నా కట్ కట్ పట్టు పట్టు తిరుగుతుంటే నీకు కొత్త బండి ఇప్పించింది ఇమ్రాన్
ఎట్లా నీకు అరే నువ్వు ఒక చిన్న ఏం
రే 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 రే, ఏంట్రా ఇది?
నా మీద ఒట్టేసి చెప్పనా?
గుండె గుండె మీదనా అన్న పైన
అరే నువ్వు చెప్పు నా ఆగాగు, వాని గుండె మీద సరే
నేను చెడగొట్టినా
ఏ లేదు, నూకనా
మాట్లాడరా బాయ్, మాట్లాడు. అది చెప్పు, మాట్లాడు.
అన్నా
ఎట్లా చేస్తాడు రా బాయ్ చెప్పు.
నూకుతున్నావు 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 నూకుతున్నావు
అరే చెప్పు రా బాయ్ నువ్వు. అరే నాకు నొక్కుతున్నా ఎందుకు రా బాయ్ నువ్వు?
ఆగురా బే, అరే ఆగురా,
నూకుతుండు.
మళ్ళా మాట్లాడు.
ఫోన్
సంలాయించుకో
అరే సంలాయించుకోని గుండు మీద
ఆగురా బే, ఆగు.
సంలాయించుకో, నూకుతుండు నూకుతుండు అన్నా.
అరే అన్నా ఆగన్నా, అన్నా అన్నా నూకేరు
అరే
అరే ఏమైందిరా
నూకేస్తుండ్రు అన్నా.
రే ఇద్దరిని కొడతా అని జోలికి వస్తే
అయ్యా?
అన్నా మై కుచ్ భీ బోలా.
అర్థమైందా? రే అరే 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 వద్దురా, స్ట్రైక్ కొడుతుంది అని పట్టకు, అని పట్టకు.
అరే అన్నా
వేసుకో చెప్పులు వేసుకో.
చెప్పులేసుకో.
అరే ఏమైందిరా బే, నాకు సడన్ గా ఫోన్ చేసినావు.
సడన్ గా ఇగో మనకు ఒక సర్ప్రైజ్ ఉంది, నీకు ఒక సర్ప్రైజ్ ఉందంటే మనకు ఏం చేయాలా చెప్పు రా బాయ్.
అరే ఏమో నీకేమో సర్ప్రైజ్ పట్టుకో మరి.
అంటే గుండెలు లేదుగా అన్న, ఉన్నాయి కొన్ని ఎంటికలు అన్న, ఇంకేం సర్ప్రైజ్
అరే చెప్పు. గుండె
సర్ప్రైజ్ అన్నా,
అన్న?
ఇప్పుడు గడ్డం. అరే అరే అరే
అరే
సర్ప్రైజ్ అన్నా, సర్ప్రైజ్ అన్నా, సర్ప్రైజ్
అయ్యా అయ్యా అరే
అరే కొత్త షర్ట్, అరే కొత్త
సర్ప్రైజ్ అన్నా,
అయ్యా
షర్ట్ అన్న, ఇది ఏమన్నా బట్టలు చెప్తాడు ప్రతిసారి
సర్ప్రైజ్ అన్నా.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
అన్న. ఒక్కసారి వేసుకున్నా అన్న.
ఇగో ఈడ మంచి ఒక సర్ప్రైజ్ ఉంది నీకు, నువ్వు ఖుషి అవుతావు.
ఏం సర్ప్రైజ్?
ఈ బండి అయితే నీకే అనమాట. సో ఈ బండి ఏం బండి అనేది నువ్వు గెస్.
అరే ప్రాంక్ ఇంకో నేను చెప్తున్నా ఒక్క నిమిషం అన్న.
ప్రాంక్ కాదు, రియల్.
అరే నీతో కలిపి ఇంకో మొన్న గుండెలు ఇదే ప్రాంక్ చేసిర్రు, గుండు కొట్టించిర్రు, వద్దురా నాయన.
ప్రాంకా? ప్రాంక్ కాదు.
అరే నువ్వు అన్నిటికీ నమ్ముతావేమరా నాయనా నువ్వు?
అరే షర్ట్ అన్నాడు, షర్ట్ చింపడానికి.
సరే ప్రాంక్ అంటే షిఫ్ట్ అయిపోతుంది.
అరే కాదు కాదు, ఏమన్నా ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు.
ప్రాంక్ అంటే షిఫ్ట్. మాట్లాడుకో మళ్ళా. మీ వాడు చెప్తుండు ప్రాంక్ అంటే.
ఇగో
అరే ఇట్లనే అన్నావు కదా మొన్న మొన్న.
ప్రాంక్ అంటే షిఫ్ట్ అయిపోతాయి.
కాదు, షర్ట్ ఇప్పమన్నాడు, బండి ఇప్పిస్తా అన్నాడు.
ప్రాంక్ అంటే షిఫ్ట్.
ఇగో షర్ట్ ఇప్పిన అందుకే.
అరే అరే
ఏ కాదు, అరే ఒట్టు
మీరు ప్రాంక్, ఈ ప్రాంక్ అంటే కథమే.
అరే నీకు ఒకటి చెప్పాలా?
మీరు ప్రాంక్, అయ్యో ప్రాంక్
అన్న పైన ఒట్టు.
నీకు ఒకటి చెప్తా, అరే 1000 రూపాయలు చెట్టుకి అంత పెద్ద బండి ఇయ్యర్రా, నువ్వు నమ్మకరా
అనుకుంటారా?
అరే ఇస్తాడు,
ఊకే. అరే అన్నా,
అరే ఇగో ప్రాంక్ అన్నాడు ఒకరు గుర్తు పట్టేసిండు రా బాయ్ మీ వాడు.
అరే ఇస్తాడనా? అరే కాదన్న, మా మామ అన్న లే.
గుర్తు పట్టేసిండు. షర్ట్ ఇంపేసి సిగ్గుండాలా నీకు కొంచెం అయినా?
అరే నీకు, అరే నీకు
మీ వాడు షర్ట్
అరే గుర్తు
చెప్పేది ఏంట్రా బే.
ఇంపేసి
కాదన్నా,
అరే
ఏమన్నాడు, ఒక 2 నిమిషాలు కాదు షర్ట్ ఇంపనీకి అన్నాడు, చింపేసిండు.
అన్న అట్లా అనలేదన్నా.
అరే ఇగో మా వాళ్ళు ఇగో
అరే ఏంది మొత్తం షర్ట్ లేకుండానే చేస్తున్నావు మొత్తం వీడియోలు.
అందరి ముందు ఇజ్జత్ నువ్వే తీసినావు, నా ఇజ్జత్ వాళ్ళు కాదు.
ఓరు
మొన్న గుండుకు కూడా చెప్పినా నమ్మకరా అని, నమ్మకరా అని చెప్పినా గుండుకు చెప్పినా లేదా?
అరే ఆయన ఏమన్నాడు
నీకు బండి మీద ఏం చెప్పినా?
నాకేం నీకు
చెప్పలే చెప్పలే చెప్పలే
తెలియదు ఇంకా పాడుకోన్నాడు.
అన్నో అన్నా ఈ మాట నమ్ముతావా?
అన్నాడా లేదా? అన్నాడా? ఏ ఇర్ఫాన్ బోలే నై బోలే
అన్న ఈ మాట నమ్ముతావా? అరే తు కోనరే
అరే అరే నీకు మొన్న కూడా
గుస్సా కరే నా ఇంకో
అన్న, అన్న కాదన్న.
చెప్పినా వద్దురా అని, నమ్మకం నువ్వు గుండు కొట్టించు.
అరే ఇస్తాడనా? ఇస్తాడు.
అరే షర్ట్కి బండి ఇచ్చుడేంద్రా బే.
మీకు
అరే ఇస్తాడనా?
అరే ఇయ్యర్రా నీకు
కాదు. మీరు ఇద్దరు
ప్లేస్ లో నీ ప్లేస్ లో నేను ఉంటే ఏదైనా
దండం పెట్టు
కొట్లాడుకోర్రా ఏంద్రా బాయ్ ఇట్లా అంటావా?
తలకాయ వాళ్ళ కొట్టుకుంటున్నా అట్లా బాడుకో గిడుకో అని తిడితే ఏవా ఎంతో దోస్తానని ఒక లెక్క ఉంటది.
అన్నా. అరే షర్ట్ కాదురా ఇది, చెప్పేది ఏంట్రా, అవన్నీ కాని పనిరా మనకి.
నువ్వు అర్థం చేసుకుంటున్నావు, నమ్ముతలేవు నువ్వు నన్ను.
నువ్వు మొన్న నమ్మినాం కాబట్టి గుండె అయింది, మొన్న
వాని అర్థమైందిరా, నువ్వు ద్రోహి అని అర్థమైపోయింది. నువ్వే ద్రోహి
ఓరనా ద్రోహి
నమ్మినందుకే గుండె అయిందిరా.
అని.
ద్రోహి ద్రోహి అప్పుడు ఆయన మాటలు
నేను ద్రోహి నేను ద్రోహి
ద్రోహి అని అయిపోయినావు,
నడిపిస్తున్నావు బాయ్,
నేను అన్న ద్రోహి అన్నా, నేను అన్నా,
అయిపోయింది అంతే.
బాయ్ మాటలు నడిపిస్తున్నావు
నేను అన్నానా, నేను అన్నానా?
మాటలే.
బాయ్.
అరే నీకు కుక్క అన్నాడు, నీకు కుక్క అన్నాడు.
నీకోసం షర్టు చింపుకున్నా
అరే ఆడు ఇట్లనే మాటలతో
షర్టు నువ్వు ఎప్పుడు చింపినావురా?
మొన్న టీ షర్ట్ బాయ్ అంటుండు.
మాయ చేస్తాడు, నువ్వు మోసపోకు. ఆడు అది ఇది ముచ్చట చెప్పి నేను ఎప్పుడు మాయ చేస్తాడు.
మాయా కాదు, వాళ్ళ ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు, వాళ్ళు బేకారు వాళ్ళు.
నీ ఇష్టం మరి,
నేను చెప్పాను,
ఏం మాట్లాడదు.
నీ ఇష్టం. దగ్గర రాకు, దగ్గర రాకు, ముట్టుకోకు.
ఆగా నమ్మకు అంటున్నా,
అయ్యా ఓ కొట్టిండు కొట్టిండు కొట్టిండు.
ప్రాంక్ వద్దానా
ఇగో
నమ్మకంటున్నారా,
బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అరే.
ఈయనే ఈయనే
నమ్మకంటున్నా నాయనా.
వద్దానా? నువ్వు నమ్ముతాను అన్నా. అరే కోనే రే కాయకా బిస్కెట్ రే
ఓ బిస్కెట్ అంట.
దా దా.
భాయ్.
సో గైస్ ప్రెసెంట్ అయితే హర్షకి ఒక మంచి సర్ప్రైజ్. ఎందుకంటే నేను మీలక మీ దోస్తులక ద్రోహి కాదు ఇక్కడ.
ఓరన్నా దోస్తో ఏమైందన్నా? ఓరన్నా ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ఏ
ఏమైంది?
పోనీరా పోనీరా పోనీరా.
ఇగో ఇగో ఇగో
ఏ, ఆగు, ఆగు, ఆగు.
మా ముంగడ ఇవన్నీ
పోనీ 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 పోనీ.
మీ ముంగటనే వేస్తా.
అరే ఆగు, పోనీ పోనీరా. అరే ఈడేమో షర్ట్ ఇప్పుతున్నాడు
ఏయ్
ఆడు చాలు మీకు,
రా ఈడు.
గుద్దు పడబడుతున్నారు.
ఈడు చాలు, మా దాంట్లో అవసరం లేదు.
మెడల్ మెడల్
దా పూరోడానే వదిలేస్తున్నా దా.
మెడల్ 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 వలిగిపోతుంది, నీ ఇష్టం.
మెడల్ గిడల్ కాదు, ఇక్కడ రా, ఇక్కడ రా.
బో సరే సరే అన్న, ఏమన్నా అనుకో.
చిన్నపిల్లలకి ఇయ్యాలా మేము ఇస్తాం అట్లా అని. ఏం మీలాగా కాదు వాడుకొని వదిలేనికి.
సరే అన్న, అన్న వాడు
ఇగో సంవత్సరం నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
1 year కదా, 1 year ఈ మంత్ 1 year.
గట్టిగా
1 year అయిందా? 1 year అయ్యి వచ్చి ఇప్పుడు దాకా ఏమేమి అడిగినావు నాకు ఇప్పుడు దాకా?
నేనేం అడిగినా?
నువ్వు నీ అదే ఏం యాక్టింగ్ చేయి, ఓవర్ యాక్టింగ్ చేయకు, కామ్ చెయ్యి. అడిగింది చెప్పు, ఆడ చెప్పు, ఏమేమి కెమెరాలో చెప్పు, ఏంటి చెప్పే మళ్ళా ఉన్నది కుల్లా కుల్లా చెప్పేయి.
ఏం అడిగి నేనేం అడిగినా? నేనేం అడిగినారా అన్నా?
అమ్మాయిల నంబర్ అడగలేనా?
అమ్మాయిల నంబర్ అడుగుడు ఏందన్నా అన్నా?
అమ్మాయిలమ్మ నీ దగ్గర.
సో గైస్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు హర్షకి నిజం నిజం చెప్తున్నా, ఈ బండి నీకే అనమాట. సో కేక్ గీక్ అవన్నీ తీసుకురండి, కేక్ తీసుకురండి. ఫస్ట్ అయితే ఓపెనింగ్ చేపిద్దాం. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన హర్షకి అయితే నిజంగా ఈ బండి హర్షకే తీసుకున్నా.
సో గైస్
నిజంగా వాడు తీసుకున్నా, నేను కూడా కాదు. చెప్పు, నేను కాదు, వాడు తీసుకున్నా,
అన్నది లేదా
వీడు తీసుకున్నాడు అన్నా.
వాడు తీసుకుంటువా, వాడు తీసుకుండు.
సపోర్ట్ చేయమంటే ఇంత వీడు ఎగ్ పఫ్ ఇప్పాడు అన్న, వీడు బండి ఇప్పిస్తాడు.
ఎవరు తీసుకుంటే ఇద్దరు ఒకటే కదా.
ఇది హైలైట్, ఇది హైలైట్, ఇది హైలైట్.
అరే ప్లీజ్ అన్న, నీకు నిజాలు అన్న, వీడు ఒక ఎగ్ పఫే తీసుకోడు అన్న, వీడు బండి ఇప్పించినట్టే నేను.
చెప్పు చెప్పు చెప్పు.
మీరంతా నా స్నేహితులు. అసలు స్నేహితులు అంటే ఎవరో తెలుసా? స్నేహం అంటే ఏంటో తెలుసా?
అరే బాబా అట్లా కాదురా, ఇగో కొన్ని నిజాలు చెప్తున్నారా.
ఇది ఒక్కటి దాల్, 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 ఇది ఒక్కటి దాల్.
ఇగో వీడు అన్న, వీడు నాకు సాధిస్తాడు చాలు కానీ అరే నువ్వు ఇంత బండి తీసుకున్నట్టే నమ్మ.
అరే
అరే కాదురా
ఏడుస్తుండు, ఏడుస్తుండు, ఏడవాక్ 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 ఏడవాక్
బాయ్ బయట ఎవరెవరికో పెడతా పైసలు, మనకు పెట్టనా మ్యాన్?
ఇప్పుడు బండి ఇప్పించినావా నాకు
అరే ఇది మనుషులు నిజం మాటరా ఇది.
అరే అన్న, అరే అన్నకి చెప్ప, అరే అన్నకి సాంసం
అరే ఇది నిజం మాట అయిపోయింది.
అన్నా? కొన్ని ఈ మధ్య అయితే తీస్తుండు
అన్న,
ముచ్చటరా ఇదంతా ముచ్చట.
ఏమో ఇట్లా చెప్పి ఇప్పించుకుంటున్నా అంతే.
అన్నా చేయండి అన్న, నువ్వు కూడా చెప్తలేవు సామ్
కాదన్న.
అంతే అంతే, అయిపోయింది అయిపోయింది.
వేసినా కదా అన్న.
మీగో మీ వాడే నీకు ఇజ్జత్ ఇయ్యలేరా భయ్, మీ వాడే నీకు ఇజ్జత్ ఇయ్యలే.
ఇంకో నేను అట్లా అనలే,
చెప్పు, అయిపోయింది కథం,
అనేసినావు
ఇంకో చెప్పి అన్నా నువ్వు ఊపుకు అన్నా,
స్టోరీ అయిపోయింది అంతే
ఓ
ఇది అన్నా పుల్లా అన్న.
అంతే అయిపోయింది.
పెద్ద పెద్ద మాటలు
అన్నా నేను
ఇదే ఇక
చెప్తున్నారు ఒకరికొకరు.
నార్మల్ ఆమె దగ్గర పైసలు.
నువ్వు వేస్ట్
అరే ఆగ్రా, ఏ అరే ఆగ్రా బే, ఏమైందిరా బే?
బాయ్ అనేసినావు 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 అనేసినావు
అరే కాదురా, అది కాదురా, నేను అట్లా అనలేదు. అరే అట్లాగా ఏందన్నా ఈడన్నా అన్నా అట్లా కాదు, ఆమె
అనేసినావు కదా చెప్పాల్సింది అంటే.
అనేసినావు
అరే
దగ్గర పైసలు ఉండే అన్నా, అన్నా ఆమె దగ్గర అరే అన్నా ఆమె దగ్గర పైసలు ఉండే.
అనేసారు. బాయ్
అరే ఆగు ఆగు ఆగు, వాడు గుర్తుండ్రాడు.
ఏమిరా కొడుతున్నావు?
రాలా
ఇట్రా సిగ్గు లేకుండా చూడు.
ఇప్పుడు ఆయనతో కొట్టించినావు.
ఇగో ఇగో ఇను, మీ లక్క మీ ఓన్ లక్క నేను కాదు, మీ ఓన్ లక్క ఇగో మీ ఓన్ లక్క మేము కాదు.
నువ్వు ఇప్పుడు ఆయనతోనే కొట్టించినట్టే.
మేము మంచి, మా మనసులు బాగుంటాయి.
ఓడన్నా మీ ఓడు ఈ ఓడు సక్క సక్క మాట్లాడమాను.
అయ్యా డేంజర్ చేసేస్తున్నావు రా,
నీ ఇష్టం, కాలు బేలి నీ ఇష్టం,
అన్నా
అయ్యో ఎర్రగా అయిపోయింది.
నీ ఇష్టం.
సో గాయస్ పోనీదా.
చినిగిపోతుంది ఇప్పుడు ఇడికాను.
సో జల్దీ జల్దీ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి.
సో నీకు ఇంకోటి సర్ప్రైజ్ కూడా ఉంది దీంట్లో. ఏంటంటే హర్షకి ఛానల్ కూడా ఓపెన్ చేస్తా. సో గైస్ హర్షకి ఇప్పుడు దాకా మస్తు సతాయించినాం. మీరు చూసిరు కదా, ఇంత చేసినా ఓవర్ ఏమన్నారు, వేరే ఉంటే నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పి బాధపడుతుండే. ఇప్పుడు దాకా ఇంత కొట్టినా ఇంత చేసినా ఎన్నో షర్ట్లు ఇంపేసిండు వీడు తెలుసా. నేను ఇప్పుడు కూడా కొట్టిండు.
ఇప్పుడు వాడే కొట్టి
అట్లా చేయొద్దు.
అన్నా
అరే అన్న
సరే
కొడతారా బాయ్?
సో గైజ్ ప్రెసెంట్ అయితే ఒక ఛానల్ కూడా ఓపెన్ చేసి ఇస్తున్నాం హర్షకి. సో లింక్ అయితే ఇక్కడ పెడుతున్నా, ఐడి కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నా, పరేషాన్ హర్ష అని ఐడి, యూట్యూబ్ ఐడి.
కనిపిస్తలే
ఎట్లా అనిపిస్తుంది? ఏడవక ఏడవక ఏడవక, ఇంకా బండి ఉంది, బండి ఇచ్చినాక ఇన్ని
అన్నా
ఇంకా చాలా
రోజుల తర్వాత నువ్వు నాకు అది చేసినావు అని చెప్పి నీకు బండి కూడా సర్ప్రైజ్ ఉంది.
కాదు. అరే
అన్నా
జా దా గుండి ఓ బట్ట
గుంజరా బట్ట గుంజరా,
నిజం అన్నా, నిజంగా అన్నా, నిజంగా
ఇటు వచ్చేయి. నిజంగానే నిజంగానే తీసుకో.
ఇది పట్టుకో, ఇది పట్టుకో. షాబర్
మీలాగా కాదు, అట్లనే మళ్ళా ఇంకా దీని తర్వాత నువ్వు బట్టలు ఇప్పి నడపాలా. అది
మొత్తం
ప్యాంటు కూడా తెంపేస్తా.
జల్దీ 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 లేడీ జల్దీ
డ్రాయర్ మీద ట్రయల్ కొట్టాలి నువ్వు.
ఇట్లా గుంజుడేందన్నా, మంచి బట్టలు వేసు.
అది మంచి బట్టలు కాదా, కొంచెం జల్దీ కొంచెం
అరే బండి కావాలా బట్టలు కావాలా?
చెప్పురా బాయ్, తీమని జల్దీ.
అరే అన్నా నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? నువ్వు ఊకే నాకు తాగుతున్నాయి.
అరే మళ్ళా నా గల్లా ఇట్లా పడతావురా నువ్వు, గల్లా ఇట్లా పడతావు.
పోనీగో అర్థమైందా?
తీ అరే ఈరా ఆగు 3 3 2 1 తీ.
మీ వాళ్ళ ముంగట ఇజ్జత్ అవుతా అనుకుంటున్నా.
హర్ష కంగ్రాట్స్.
కంగ్రాట్స్ బాబా, కంగ్రాట్స్. ఎట్లుంది బండి?
అన్నా నిజంగా అన్నా, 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 వద్దానా అన్నా, అరే
నిజంగా నీకే నీకే.
నిజంగా.
అన్నా, అన్నా, వద్దానా అన్నా, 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 అరే వాడేస్తారు వాడే అన్నా, అన్నా, అన్నా,
తిప్పు తిప్పు రౌండ్.
అన్నా, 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 వద్దా.
పట్టుకో పట్టుకో పట్టుకో. దా క్లాప్ అయిన కొట్టు.
అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు.
సో గైస్ ఫైనల్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే హర్ష 1 year complete అయింది. 1 yearకి మంచి ఒక బైక్ సర్ప్రైజ్ అండ్ దాంతోపాటు యూట్యూబ్ ఛానల్ అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, హర్షకి సపోర్ట్ చేయండి. ఆటలు వస్తలేవు నీకు, నాకు అర్థమైపోయింది. కానీ ఇది పట్టుకో, కేక్ పట్టుకో అంటే కట్ చేయవా, నేను పట్టుకుంటా.
మేమే కట్టు.
ఇసుకో పైలే కాదే, దా దా కట్ చేయి కట్ చేయి,
అన్నా
నిజంగా కట్ చేయి.
పకడు
నువ్వు రేపటికెళ్ళి బండి కట్ చేయి. Happy birthday to you. Happy birthday ఏందిరా?
అన్నా, బర్త్డే కదా అన్న, కంగ్రాచులేషన్.
Congratulations to you.
Congratulations, Congratulations.
అరే ఉస్కు ఖిలాओ జీ.
ఇన్ని దింపి ఆడు కనిపించాలి వచ్చి నువ్వు కనిపించాలి అన్న.
ఫస్ట్ బాబు అని
సారీ అన్న, ఆడినా చేస్తున్నా అన్న, సారీ అన్న, ప్రామిస్
ఇగో వాడు వీడు వచ్చేస్తుండు. ఇగో
ఆయన వస్తాడు మెల్ల బ్యాక్ నుంచి.
కంగ్రాచులేషన్స్ బడి,
కంగ్రాచులేషన్స్.
ఇది పట్టుకో కావాలి.
కంగ్రాచులేషన్స్.
సో ఫైనల్లీ బండి నీకే. ఓకే, ఇగో మన దగ్గర ఏడుపు ఉంటుంది, కామెడీ ఉంటుంది,
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా.
అది ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ
మళ్ళీ ఏడుస్తావు.
సెంటిమెంట్ ఉంటుంది, ఆయింట్మెంట్ ఉంటుంది.
ఏంటంటే ఏడవకు
ఏది కాదన్న, అసలు నేను ఎప్పుడు అనుకోలేను ఇట్లాంటి బండి మీద తిరుగుతాను.
ఏ వద్దు వద్దు, కాళ్ళ మీద పడకు, కాళ్ళ మీద పడకు.
బండి మీద. అరే ఇగో సరే, కొన్ని నేను ఏమంటున్నా అంటే మన లైఫ్లో ఎన్నో జర్నీలు మనకు అవుతూ ఉంటాయి.
ఏ ఊకో హర్ష నువ్వు.
కానీ నువ్వు ఒక యూట్యూబ్ గురించి చాలా కష్టపడ్డావు. మాట్లాడు. సో నేను ఏమంటున్నా, అందుకని ఇది గిఫ్ట్. నువ్వు ఇప్పుడు ఒక నెల ఒప్పుకోవాడు, నీకు ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత దీనికి బండికి పెట్రోల్ కూడా, ఎందుకంటే మా టీంలో ఉంటే అందరు సూపర్ బైక్. కొన్ని రోజుల ముందట మన దగ్గర ఒక హయాబుజా ఉండే, బట్ ఒక సిచ్యువేషన్ గురించి అమ్మేసినాం అనమాట. సో అట్లాంటి హయాబుజా మళ్ళీ రావాలని చెప్పి మళ్ళీ కొనుక్కున్నాం అనమాట. లైఫ్లో మనకి ఎప్పుడు అప్ అండ్ డౌన్ ఉంటూనే ఉంటుంది. సో అట్లా అని సో ఈ బండి మాత్రం మంచి జాగ్రత్తగా పెట్టుకో. అసలు షోరూమ్ నుంచే ఇప్పిద్దాం అనుకున్నా, బట్ మీకు దీని గురించి అంత నాలెడ్జ్ లేదు.
మెల్లగా నడప
సో మీరు మళ్ళీ ఈ బండికి మెయింటైన్ చేయగలుగుతారో లేదో, మళ్ళీ ఏదైనా పెద్ద ఒకటి పోయి ఒకటి అయిందంటే
కొంచెం నీకు ఆ బండి అలవాటు అయ్యే వారికి
బండి నీది, పెట్రోల్ నాది.
కాళ్ళన్నా
కాలందో అట్లా అని చెప్పి,
కాదు
కాళ్ళన్నా
ఏ బండి నీది, పెట్రోల్ నాది, బయటికి పోదాం రేపు.
సో మీరందరూ మంచిగా ఉండాలని చెప్పి ఒక థాట్తోని బండి అయితే తీసుకున్నా. సో ప్రెజెంట్ నువ్వు ఇది నమ్మకోవచ్చు కానీ నేను బండి ఎవరి దగ్గర నుంచి తీసుకున్నా, ఇగో దాని ఆర్సీ. సో బండి ఆర్సీ కూడా అనమాట. సో ఎట్లా అనిపిస్తుంది నీకు?
అరే నాకెప్పుడు ఇప్పిస్తాను మరి?
ఉంది కదరా, ఇంకేమేమి ఇప్పియాలరా బాయ్?
నాకు పెద్దది కావాలన్నా.
ఇసుకు సైకిల్ బండిదో, సైకిల్ డబ్బా అది నడుపురా బాయ్,
కాయక బండి సైకిల్ కాయకు ఇది ఎప్పుడు ఇస్తావు నాకు?
చూపి చూపి తినడు.
మంచి గాడిది.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
ఆన్ పనిలో ఆడు మంచిగా సెట్ అయిపోయినాడు.
ఫైనల్లీ బండి ఆర్సీ అనమాట. సో ఇది జాగ్రత్తగా పెట్టుకో, పొడగొట్టకు. అది ఉంటేనే బండి మళ్ళీ రేపటి రోజు ఏమైనా అమ్మాలా ఇమ్మాలా ఏమైనా చేయాలన్నా అదే ఒక జిరాక్స్ తీసుకో, పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో, సేఫ్టీ గేర్ తీసుకో. అవి కూడా నేను ఇప్పించలేను, ఎందుకంటే ఇప్పటికే చాలా టైట్ ఉంది నాకు. సో ఇవన్నీ, సో నీకేమనిపిస్తుంది
అసలు నాకు మాటలు వస్తలేవు అన్న. అంటే నేను ఏ రోజు అట్లా కాదన్న, అంటే మాట అట్లా కాదన్న, అంటే నేను ఏ రోజు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే అన్న ఇట్లాంటి బండ్ల మీద తిరుగుతా అని.
ఇంత పెద్దది ఇచ్చినాక ఎవరికైనా వస్తుందా? ఎవరికి మాటలు రావు.
అంటే నా చిన్నప్పటి నుంచి లైఫ్ స్పోర్ట్స్ కాలేజ్ ఇవే ఉండే, కానీ నేను ఎప్పుడు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు నా అసలు ఈ ఫీల్డ్ వస్తా అని.
ఎట్లా అంటే నేను స్టార్టింగ్లో ఒక స్టెప్ వేసి నువ్వు నన్ను ఎంకరేజ్ చేసుకుంటా చేయరా అవుతుంది అన్నప్పుడు నేను చేస్తే ఎంతోమంది నవ్వినారు. నవ్వినప్పుడు నాకు అనిపిస్తుండే అరే ఇట్లా నవ్వుతురు అని, కానీ నువ్వు నాకు పుష్ ఇచ్చినావు, అరే నవ్వేటోళ్ళు నవ్వుతారు, మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు, నువ్వు చెయ్యి అని అన్నావు అన్న. అప్పుడు కూడా అసలు నేను అనుకోలే అన్న నాకు ఇంత పేరు వస్తుంది అని. కానీ చేస్తూ చేస్తూ ఎట్లా అంటే నాకు ఇట్లా అసలు ఊహించలేని స్టేజ్కి తీసుకుపోయినా అన్న. అంటే అంటే ఇమ్రాన్ అన్నతో ఉంటే ఏంది అనేది చాలామంది వెనకాల ఎంతో చెప్పినారు, కానీ
చిన్న పెద్ద తేడా లేదు, అందరూ మన వాళ్ళంటాడు చూడు.
నాకు ఆ వాల్యూ అర్థమైందన్న.
సో గైజ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే హర్ష ఈ స్టేజ్కి రావడానికి కారణం కొంతమంది ఉన్నారనమాట.
ఇప్పుడు
సో కొంతమంది నవ్విరు, ఇమ్రాన్ ఏం చేస్తున్నావు, ఏం కామెడీ చేస్తున్నావు అంటే వీడిని అంటుండే
ఇమ్రానా ఇమ్రానా అదే అట్లా నేను అదే అంటున్నా.
ఏం చేస్తావు, ఏం వీడియోలు రా అవి అవి ఇవి అన్నాడు. వాళ్ళు ఎట్లయితే నవ్విరో వీడు అంతా ముందు పోతూనే ఉన్నారు, వాళ్ళకి తెలుస్తూనే లేదు. లాస్ట్కి ఒక స్టేజ్కి వచ్చిర్రు. ఏంటంటే వాడు ఒక పర్సనల్గా వానికి ఒక సూపర్ బైక్ ఉంది, వాడు ఏదున్నా ఏం లేకపోయినా ఈ బండితోనే చాలు, ఈ బండి చూసి చచ్చిపోతారు. ఇంకా చెప్పు, ఈ కట్ట ఓ పల్సర్ బండి ఉంది, డుడ్డు బండి, ఏం బండి రాది?
అట్లే అన్న అది పల్సర్ బండి కూడా అన్న ఒకప్పుడు అంటే
కట్ కట్ పుట్ పుట్
షోరూంలో పనిచేస్తుండే నేను షోరూంలో పనిచేసినప్పుడు కొనుక్కుండు, అప్పుడు కూడా ఆ బండి ఇచ్చిందే మనము.
షోరూంలో వర్క్ చేస్తుండే అన్న. అప్పుడు ఆ అన్న చేతుల మీద అప్పుడు కూడా అంటే అన్న షోరూమ్ నుంచి అన్ననే తీసుకొని వచ్చిండు. అయితే అసలు అనుకోలేదు మళ్ళీ నెక్స్ట్ కూడా అన్న చేతుల మీద ఇట్లా నాకు ఇంకొక నడిపే బండి కూడా అన్న చేతుల మీద వస్తుందని.
సో ఇది యాక్చువల్లీ ఏంటంటే ప్రాంక్ అంటే ఎట్లుంటుంది?
కాదా ప్రాంక్ కాదు, మజా కాదు నీకు ఇంతగానే.
ఆడు మజాక్ ఆడుతాడు, మేం కాదు, నీకు అర్థమైతలే.
ఏ అన్న ప్రాంక్ అన్న, బట్టలు గిట్టలు చెప్పి ప్రాంక్ అంటాం.
ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు, రియలే రియలే. అరే
దేవుడా దేవుడా దేవుడా.
సో ఇది నిజంగానే బండి, ప్రాంక్ ఇంకేం కాదు.
ఉండని ఇంకా
ఇంకా చెప్పు, ఇంకా ఇంతేనా?
నీ రియాక్షన్ చూద్దామని అట్లా.
ఇప్పుడు ఏమనిపించింది చెప్పు, ఏమేమి అనిపించింది?
అదే చెప్తున్నాను. అంటే ఎట్లా అంటే నేను
కచ్చా తినకు, జల్దీ జల్దీ.
కుషన్ కిషన్ వేసుకొని తిరుగుతుంది బండి పైన.
అగో కరెక్టే, మళ్ళీ ఇప్పుడు అమ్మాయిలను తీసుకొని తిరగని కాదు, ఇది వీడియోలు చేసుకోనికి
బండి మీద
నీకు కూడా పెళ్ళి అయిందని చెప్పి తిరుగుతలేవు, నువ్వు కూడా పెళ్ళి కాకపోతే తిరుగుతున్నా అన్న.
వీడియోలకి. అరే నేనేమో, అరే నాకు ఇప్పుడు కూడా స్టిల్ ఎంతో మంది అడుగుతున్నారు, నేను పోతలేను తెలుసా.
అవునా?
ఏమొస్తుంది రా అమ్మాయిలతో తిరిగి, టైం వేస్ట్ తప్ప.
అందుకేనా ఫోన్ ఇస్తలేవు అక్కకి.
అరే టైం వేస్ట్ తప్ప ఏముంది అంటున్నా.
లోపల మాట చెప్పు ఒకసారి.
నీకు చెప్పాలా?
ఏ వద్దు, మనం తర్వాత మాట్లాడదాం.
మళ్ళా
ఉండని.
దోస్తులు ఫోన్ చేసారు అంటే నేను అన్న నేను ఏ రోజు ఏం ఆశించలేదన్న.
అయితే
అంటే అన్న నాది కూడా ఏంటంటే అన్న మైండ్ అంటే అట్లా అన్నను చూసే ఇన్స్పైర్ అయినా మనం వర్క్ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్ మనకి ఏమేమి కావాలో అవి ఆటోమేటిక్ వస్తాయి అన్న ఒక అది అన్న దగ్గరికే నేను నేర్చుకున్నాను. నేను చిన్నప్పటి నుంచి అన్నను చూసిన, అన్న బండ్లు నడపడం కానీ అవన్నీ ఇట్లా చిన్న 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 దానికి ఇన్స్పైర్ చేసిన.
ఏ ఎందుకంటే అన్నీవే వేస్తావు, అన్నీవే వేస్తావు.
అదే అది లేదు తింటా.
ఇది చిన్న అనమాట ఇవి.
మాటలు మనకు నచ్చవు. అరే ఇవన్నీ కాదు. అరే బండ్లు తీరు, మీ బండ్లు తీరు. షెట్టిప్పు, అరే నా షెట్టిప్పు.
అన్నా నా సెట్ ఇప్పుడు ఏదన్నా అన్నా?
నా బండి ఏం చేసిందిరా మిమ్మల్ని? నా బండి నాశనం చేసారు.
అరే ఆ బయటిప్పు కాదు, షెట్టిప్పు జల్లి షెట్టిప్పు.
అన్నా అందుతున్నాయి అన్నా.
కాలు అందుతలేవురా మనకి చెప్పినట్టే.
ఏ లే అంటున్నా, నాకే అంటున్నా, ఈయనకన్నా అన్న.
మీ ఇద్దరు సేమ్ ఉన్నారా?
చప్పట్లు చప్పట్లు.
చెప్పలే. బాయ్. కింద పడెత్తు.
సో గైజ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు టీంలో 3 సూపర్ బైక్లు అయినాయి. ఒకటి స్ట్రీట్ ట్రిపుల్, ఒకటేమో టెన్నార్, ఒకటేమో హయాబుజా అనమాట.
మరి నాకు ఎప్పుడు వస్తుందన్నా? అరే నాకు ఓకే, అది ఏజ్ అవసరం లేదు, హైట్ నీకు
నీకు వస్తుందరా ఫస్ట్ నీ ఏజ్ కానీ రా, ఏజ్ లేని ఏజ్ పనులు చేస్తే అట్లానే ఉంటుంది.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
మంచి నడుపు, మంచి చూసుకో. అండ్ ఇంకేంది,
హెల్మెట్ పెట్టుకో.
ఛానల్ గురించి
హెల్మెట్ పెట్టుకో. ఛానల్ పరేషాన్ ఛానల్ అని ఐడి పాస్వర్డ్ తీసుకో. అండ్ కంటిన్యూ వీడియోస్ చేయండి మంచి, ఎందుకంటే నేను ఎప్పుడు ఉంటా ఎప్పుడు పోతా అనేది తెలియదు.
దానిలో వచ్చినాయి మనకే పెట్టు.
అన్నా అట్లా అట్లా ఎట్లా మాట్లాడతావు?
సో అట్లా అని చెప్పి
దావతు బండి వచ్చింది
అరే అన్న ఏమన్నాడు విన్నావారా? దావత్ అంటే ఫస్ట్ ఉంటానా పోతానా తెలియదు, అందుకని ఛానల్
చూసినా గాయస్, నేను ఉంటానా పోతానా అంటే ఆ దావత్ అంటాడు.
ఏమన్నా అన్నా నువ్వు నీకు నెగిటివ్ ఆగనా?
అంటే నువ్వేం రా దానికి దావత్ అంటుండేమన్నాడు.
మారిపోయిండు మీ వాడు, మారిపోయిండు ఇప్పుడు.
దానికి దావత్ అంటున్నావు లోపల.
మీరు మారిపోయారు. నేను అదే లుచ్చాగండి.
అట్లా కదన్నా అన్నా రారా బై, ఏం కాదురా బై, దారా బై. నాకు కొంటే నీకు కొన్నాడు కాదారా బండి, రారా.
ఏంది ఏమైంది ఏమైంది?
గుండె నొప్పి, ఎన్ని పోటు
అరే నేనేడు ఎన్ని పాటు చేసినారా? అరే కాలేదురా బై.
ఇంత గలీజా మారిపోయిన బండి రాగానే.
ఫైనల్లీ వీళ్ళ యాక్టింగ్ మనం చూడలేం. చలో రైట్, బాయ్ బాయ్.